GHMC నిధులను అధికారులు దారి మళ్లిస్తున్నారని ఆరోపిస్తూ ఎల్బీనగర్ జోనల్ కార్యాలయం ముందు బీజేపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. విధులకు వెళుతున్న ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ హేమంత కేశవ్ పటేల్ను అడ్డుకుని నిరసన తెలియజేశారు. ఎల్బీనగర్ నియోజకవర్గానికి రావాల్సిన నిధులను పాతబస్తీకి తరలిస్తున్నారని ఆరోపించారు. బీజేపీ కార్పొరేటర్లు ఉన్న డివిజన్లలో అభివృద్ది పనులకు నిధులు కేటాయించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మా శివారు ప్రాంతము అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాము. ట్యాక్సీలో జూబ్లీ బంజారా సమానంగా ట్యాక్సీ కడతా ఉన్నాము. సంవత్సరానికి వందల కోట్ల ట్యాక్స్ రూపంగా పోతా ఉన్నది. కానీ జిహెచ్ఎంసీ మాత్రము కేవలం ఏంటంటే వాళ్ళు ఓటర్ల యొక్క సంతుష్టీకరణ కోసము ఓల్డ్ సిటీకి మొత్తం దారి మళ్లిస్తా ఉన్నారు. ప్రాంతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కానీ మధ్య మధ్య చిచ్చు పెడతా ఉన్నారు తప్ప అభివృద్ధి మాత్రం చేసిన పాపన మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదు.
కొత్త ప్రభుత్వ హయాంలో తప్పకుండా న్యాయం చేస్తారనుకుంటే గత సంవత్సరం నుంచి కూడా ఎక్కడికక్కడ కనీసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా ఇప్పటి వరకు జిహెచ్ఎంసీకి నిధులు వేయలేదు. ఎక్కడికక్కడ అక్కడనే నిలిచిపోయినాయి.
కేవలం బీజేపీ కార్పొరేటర్లకే ఇట్లుంది అనుకుంటాం. ఎందుకంటే పక్కనున్న డివిజన్ లో కాంగ్రెస్ కార్పొరేటర్లు వాళ్ళ కొద్ది గొప్ప పనులు జరుగుతున్నట్టు కనపడుతున్నాయి. కానీ పక్షపాత ధోరణి అయితే కొద్ది గొప్ప ఈ యొక్క ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎక్కువ చూపించింది. ఈ ప్రభుత్వం కూడా అదే తంతు కొనసాగిస్తుంది.